మాట్లాడతాను వాయిస్. అందరికీ నమస్కారం. మన గంటావూరు వాసులకి మనము దీపావళి సందర్భంగా నోములు మన శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో మనము ఈసారి గౌరమ్మని పెట్టి నోములు నోముతా ఉన్నారు. తెల్లారితో స్టార్ట్ అయ్యి మంగళవారం 21వ తేదీ తెల్లారి స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు ఉంటుంది. నోముకునే వాళ్ళు భక్తులు వచ్చి నోముకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లే సాయంకాలము అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. 21వ తేదీ అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపు అయినాక తెల్లారి నుంచి అన్నదానం ఉంటుంది. తెల్లారితే 8 గంటలకు అన్నదానం స్టార్ట్ అవుతుంది. నైట్ 8 గంటల వరకు, 21వ తేదీ అమావాస్య రోజు నైట్ 8 గంటల వరకు ఇక్కడ అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు వచ్చి కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లే మన మీడియా సోదరులకు అందరికీ మాకు ఎంతో సహకరించి ఇక్కడ మేము ఏం చేస్తా ఉన్నాము, ఏం జరుగుతూ ఉంది అనేసి మన ప్రజలకి తెలియపరుస్తూ ఉన్నారు. అందుకే మరీ మరీ మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటాము.
శ్రీ మాత్రే నమః. మన గంటావూరు బీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో అమావాస్య పర్వదినము అంటే దీపావళి పర్వదినమును ముగించుకొని కేదారేశ్వరి గౌరీ నోములు ఇక్కడ అత్యంత వైభవంగా జరుపుటకు కమిటీ వారు, చైర్మన్ గారు మురుగన్ అన్న గారు ఏర్పాట్లు చేయడం జరిగినది. అందరూ భక్తాదులందరూ విచ్చేసి కేదారేశ్వరి నోములు నోచుకొనవలసిందిగా కోరుచున్నాము. ఆ రోజు సాయంకాలం అనగా అమావాస్య సాయంకాలం మనము అమ్మవారిని గంటావూరు పురవీధులలో ఉత్సవం చేస్తాము. అలానే ఉత్సవం కూడా జరుగుతుంది. కావున భక్తాదులందరూ వారి వారి ఇంటి దగ్గర పూజా సామాన్లు ఇవ్వాలా అనేసి కోరుచున్నాము. ఆ రోజు ఉదయం నుంచి కేదారేశ్వరి గౌరీ నోములు అనగా మంగళవారం 21వ తేదీ మంగళవారం రోజు ఉదయం కేదారేశ్వరి నోములు నోయడం జరుగుతుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి ఈ సదావకాశాన్ని గంటావూరు కాకుండా పలమనేరు పట్టణ వాసులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ మాత్రే నమః.